జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారికి, జోహార్ కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారికి, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
పదిహేడో తారీఖు వరకు పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను ఈ నెల పదో తారీఖు నుండి పదిహేడో తారీఖు వరకు MCPIU తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆనాడు జరిగినటువంటి భూమి భుక్తి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి చరిత్రను ఈనాడు పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆనాడు జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వర్గీకరిస్తూ అనేక రకంగా జరిగినటువంటి పోరాటాన్ని అలా అబద్ధంగా ప్రజల ముందుకు తీసుకురావడం కోసానికి బీజేపీ మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఎక్కడికక్కడ ఎండగట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు జరిగినటువంటి పోరాటంలో సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కార్యకర్తల బలిదానం మూలంగా పది లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచిన చరిత్ర, మూడు వేల గ్రామాలను విముక్తి చేసిన చరిత్ర కూడా కమ్యూనిస్టు పార్టీకి దక్కిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మద్దికాయల ఓంకార్ గారు, మల్లు స్వరాజ్యం గారు, ఆరుట్ల కమలాదేవి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఆనాడు ఉండబడినటువంటి విసునూరి రామచంద్రారెడ్డి దొరలకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కావాలని, గీచేవారికి చెట్టు కావాలని, మహిళలపై జరుగుతున్న అనేక అత్యాచారాల వ్యతిరేకంగా పోరాటం తీసుకునడం మూలంగానే ఆనాడు ప్రభుత్వ భూములన్నీ కూడా భూస్వాముల దగ్గర ఉన్న ప్రభుత్వ భూములన్నీ పేదల వంచిన చరిత్ర అది కేవలం కమ్యూనిస్టు పార్టీకి దక్కిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓ బీజేపీ నాయకులారా, మీరు చేసే అబద్ధ ప్రచారాలను ఎక్కడికక్కడికి ఎండగట్టడం కోసానికి కమ్యూనిస్టు పార్టీల చరిత్రను వర్గీకరించకుండా అది ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందు.